Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
నారా భువనేశ్వరి ఎన్నికల కోడ్ ఉల్లంఘించినారంటూ వైసీపీ నేతల ఫిర్యాదు. నిబంధనలు ఉల్లంఘించి చెక్కులు పంపిణీ చేశారని ఆరోపణ. ఘటనపై విచారణ జరిపిన నివేదిక ఇవ్వాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాలు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అర్ధాంగి నారా భువనేశ్వరి రాష్ట్ర ఎన్నికల సంఘం తాజాగా నోటీసులు జారీ చేసింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ వైసీపీ నేతల ఫిర్యాదు ఆధారంగా నోటీసులు జారీ చేసింది. వైసీపీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పారెడ్డి ఎన్నికల అధికారులకు కలిసి నారా భువనేశ్వరి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలోనూ చెక్కులు పంపిణీ చేశారని ఫిర్యాదు చేశారు. ఈ అంశంలో చర్యలు తీసుకోవాలని అధికారులకు కోరారు. ఈ కార్యక్రమంలో నారా భువనేశ్వరి ఈసీ నోటీసులు జారీ చేసింది. ఘటనపై 24 గంటల్లో విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుకు వ్యతిరేకంగా నిజం గెలవాలి పేరుతో నారా భువనేశ్వరి అప్పట్లో పర్యటనలు చేపట్టారు. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపం చెంది మరణించిన వారు కుటుంబాలకు నారా భువనేశ్వరి పరామర్శించారు.